హాయ్ అండి, ఈరోజు అమ్మమ్మ కాలం నాటి రాగి ముద్ద పిట్టు మునగాకుతో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది ఆడపిల్లలకి మగపిల్లలకి కూడా పెట్టొచ్చు. సి సెక్షన్ అయిన వాళ్ళు, పురిటాలు ఉంటారు కదా, వాళ్ళు కూడా తినొచ్చు. ఇది సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే 2 కప్పులు రాగి పౌడర్ వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ముద్దలాగా అయితే తయారు చేసుకోవాలి. వీడియోలో చూపించినట్లాగా చేయాలండి. ఒక కప్పు మునగాకు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇందులో వేసేయాలండి. ఇప్పుడు రెండు కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. మునగాకు తినడం వల్ల కూడా హెయిర్, కళ్ళకి కూడా బాగా పనిచేస్తుందండి. బ్లడ్ కూడా ప్యూరిఫై అవుతుంది, చాలా మంచిది. ఇప్పుడైతే ఒక ఇడ్లీ పాత్ర కానీ లేకపోతే వాయుకుడు వేసే గిన్నె ఉంటుంది కదండి, అదైనా తీసుకొని 2 గ్లాసులు వాటర్ వేసుకొని రేకుకి ఇలా క్లాత్లా చుట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ పైన కలుపుకున్న ముద్ద వేసేయాలి. ఇలా పిండి మొత్తం పెట్టేసుకోవాలండి. లాస్ట్ చేత్తో 4 హోల్స్లా పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల తొందరగా ఉడుకుతుంది. వీడియోలో చూపించినట్లాగా ఒత్తుతూ పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 మినిట్స్ అయినా ఉడకనివ్వాలి. ఆవిరి వచ్చేసరికి తీసి చూడాలండి. ఇదైతే ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే కొద్దిగా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలి. హాఫ్ కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి. సి సెక్షన్ వాళ్ళైతే వేసుకోకూడదు, నార్మల్గానే తీసుకోవాలండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి, మొత్తం అన్నీ కలిసేలా. ఇలా మెత్తగా కలుపుకోవాలండి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ గాను నూనె ఉంటుంది కదా, అది వేసుకోవాలి. నువ్వుల నూనె అంటాం కదా, అదే. ఇది వారానికి ఒకసారైనా తయారు చేసి మీ పిల్లలకి పెడితే ఎంతో బలంగా తయారవుతారండి. ఇప్పుడు ఇలా చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా అయిపోయింది కదా. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.